బీసీల పట్ల పాలక పార్టీలు మోసపూరిత విధానాలను అవలంబిస్తున్నాయని బీసీ యునైటెడ్ ఫ్రంట్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు పాలూరి రామకృష్ణయ్య అన్నారు. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కుంటి సాకులు చెబుతుందని మండిపడ్డారు. ఆదివారం నల్గొండ పట్టణంలోని అంబేద్కర్ ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తాము అధికారంలోకి వస్తే బీసీలకు విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థల ఎన్నికలలో 42% రిజర్వేషన్లు కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్లో ప్రకటించిందని, అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు అవుతున్నప్పటికీ బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వకుండా మోసం చేస్తుందని విమర్శించారు. రిజర్వేషన్ల అంశం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే ఉందని, దీనిపై ఆర్డినెన్స్ తీసుకువచ్చి గవర్నర్తో ఆమోదింపచేస్తే రిజర్వేషన్లు అమలు చేయొచ్చని, దీనిని 9వ షెడ్యూల్లో చేర్చాల్సిన అవసరం లేదని అన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఈ అంశాన్ని కప్పిపెడుతూ కేంద్రంపై నెపం నెడుతూ తప్పించుకుంటుందని విమర్శించారు. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం సైతం బీసీల పట్ల నిర్లక్ష్యపూరితంగా వ్యవహరిస్తుందని, రిజర్వేషన్లకు సహకరించకుండా కులగణన చేయకుండా బీసీలను మోసం చేస్తుందని విమర్శించారు. కాంగ్రెస్ బీజేపీల వైఖరిని ఎండగడుతూ బీసీ యునైటెడ్ ఫ్రంట్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి రూపకల్పన చేస్తున్నామని తెలిపారు. మీడియా సమావేశంలో బీసీ యునైటెడ్ ఫ్రంట్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఐతగోని రాఘవేంద్ర, ప్రధాన కార్యదర్శి వాసు కె యాదవ్, అధికార ప్రతినిధి చీమల శ్రీనివాస్, నాయకులు గాలయ్య, డాక్టర్ విద్యారాణి, చారి, యాదన్న మాదిగ, మధుమూర్తి గౌడ్, లక్ష్మీ సంహిత, చెరుకు లింగన్న తదితరులు ఉన్నారు.
ముఖ్యంగా ఇప్పుడు ఏమిటంటే మనకు లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి డిక్లరేషన్లో 42% రిజర్వేషన్స్ అన్నాడు. 42% రిజర్వేషన్స్ అన్నాక యాక్చువల్లీ ఆయన కులగణన చేసినప్పుడు 56.3% బీసీలని తేల్చాడు. మళ్ళీ 56% ఇవ్వచ్చు కదా, ఇవ్వలేదు ఆయన. ఆయన ఏదో 42% ఎక్కడి నుంచి ఆయన క్యాల్కులేట్ చేసుకున్నాడో ఏమి 42% ఇస్తానని చెప్పాడు. ఆ 42% కూడా ఇవ్వచ్చు కదా ఆయన. ఏమి 73, 74 అమెండ్మెంట్ ద్వారా 243 D6, 243 T6, D6 వచ్చేసి స్థానిక సంస్థలు, T6 వచ్చేసి మున్సిపాలిటీలు. ఈ రెండింటిలో రిజర్వేషన్స్ బీసీలకు ఇవ్వచ్చు అంటే not concern to the any article of this constitution BCs can get reservations అని చెప్పేసి ఉంది అన్నమాట. అటువంటిప్పుడు ఒక్కసారి రాజ్యాంగంలో పొందుపరిచిన తర్వాత, రాజ్యాంగంలో అమెండ్మెంట్ తెచ్చిన తర్వాత ఇంకా రేవంత్ రెడ్డి ఎవరిని పట్టుకొని ఏ అధికారం చూసి నరేంద్ర మోడీకి పంపుతున్నాడండి? నరేంద్ర మోడీకి పంపుతాడు, ప్రెసిడెంట్కి పంపుతాడు. ఏమిటిది అసలు? ఎవరిని మోసం చేస్తున్నారు? తను మోసపోతున్నాడా లేకపోతే ప్రజలను మోసం చేసేదానికి నడుం బిగించాడా? ఇది ఆయనే తేల్చుకోవాల్సిన అవసరం ఉంది.
ఇలా రాష్ట్రంలో, దేశంలో బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ పాలక పార్టీలు బీసీల పట్ల అవలంబిస్తున్న బీసీ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా బీసీ యునైటెడ్ ఫ్రంట్ పార్టీ ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ ఇస్తానని స్థానిక ఎమ్మెల్యే ఎన్నికల్లో పోటీ చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించి బీసీలకు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తామని వాగ్దానం చేసి ఇవాళ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ బీసీలను మోసం చేస్తూ స్థానిక సంస్థల్లో 42% ఇవ్వకుండా మభ్యపెడుతూ దానిని ఇలా ఢిల్లీలో పాలక పార్టీ అంటే బీజేపీ, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ సహకరిస్తలేదు, 9th షెడ్యూల్లో పెడతలేదు అని ఇలా బీజేపీ మీద వేస్తూ ఇలా తప్పించుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే 42% ఇవ్వాలని మీకు చిత్తశుద్ధి ఉంటే కేంద్రంతో సంబంధం లేకుండా, 9th షెడ్యూల్లో సంబంధం లేకుండా ఇవాళ మీరు శాసనసభలో ఆర్డినెన్స్ తెచ్చి గవర్నర్తో ఆమోదింపజేసి చేసుకొని ఇవాళ మీరు స్థానిక సంస్థల్లో వెళ్ళిపోయే అవకాశం ఉన్నా కూడా దానిని పక్కకు పెట్టి ఇవాళ రాజకీయాలు చేస్తూ మరొకసారి ఇవాళ బీ సమాజాన్ని కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తూ ఉన్నది.
మరి బీసీ యునైటెడ్ ఫ్రంట్ పార్టీ దీనిపై, ఈ సమస్యలపై, బీసీల సమస్యలపై గత 4 దశాబ్దాలుగా 40 ఏళ్ళుగా అల్పెరగని పోరాటం చేస్తూనే ఉంది. పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు మన రామకృష్ణ సార్ గారి ఆధ్వర్యంలో తను గ్రామ గ్రామ తిరిగిండు, రథయాత్ర చేసిరు, బీసీల సమస్యను అర్థం చేసుకున్నాడు, ఆ సొల్యూషన్ ఏందో కూడా చెప్పే ప్రయత్నం చేసినాడు. ఇక్కడ క్లియర్గా బీసీ సమాజమా ఒకసారి కళ్ళు తెరిచి ఆలోచన చేయండి. బీసీ సమాజమా మనకు మనం చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. మరి బీసీ జనాభాలో 60% ఉన్న బీసీలు ఉద్యోగాలు లేక పిల్లలు బలవన్ మరణాలకు పాల్పడుతూ ఉన్నారు. ఉరికొయ్యకు వేలాడి తమ ప్రాణాలను అర్పించాల్సిన దీన దుస్థితిలో ఉన్నారు. తెలంగాణ అన్నం, నీళ్లు, నిధులు, నియామకాలన్నం తెలంగాణ సిద్ధించింది. ఛాలెంజ్ చేస్తూ ఉన్నా, ఈ 10 ఏళ్ళు వెయిట్ చేసినాం, ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, ఎన్ని ఉద్యోగాలు దక్కినాయి మా పిల్లలకు అనేది తేట తెల్లం చేయాల్సిన బాధ్యత అటు బీఆర్ఎస్ సర్కార్ పైన, ఇటు కాంగ్రెస్ సర్కార్ పైన ఉంది. మాయ మాటలు చెప్తాం, కల్లిబొల్లి మాటలు చెప్తాం, నిలువున మోసం చేస్తామంటే ఖబర్దార్ అని హెచ్చరిస్తుంది బీసీ యునైటెడ్ ఫ్రంట్. ఇప్పటి వరకు ఎంతో ఓపికగా ఉన్నాం, మా సమస్యలు పరిష్కారం అవుతాయి. సమస్యలు పరిష్కారం కాలే, ఎక్కడికక్కడ నిలువున మోసానికి గురవుతుంది బీసీ సమాజం. ఇప్పటి వరకు మా అన్నలకు, మా తమ్ములకు, మా అక్కలకు, మా చెల్లెలకు ఉద్యోగాలు లేవు. మరి అనేక రకాలుగా కుంచించిపోతూ ఉన్నాయి గ్రామాలు ఈరోజు. కాబట్టి స్థానిక పరిశ్రమలలో 80% ఉద్యోగాలు మా పిల్లలకి ఇవ్వాలి, మా అన్నలకి ఇవ్వాలి, మా తమ్ముళ్ళకి ఇవ్వాలి, మా అక్కలకి ఇవ్వాలి, మా చెల్లెలకి ఇవ్వాలి. ఇవ్వకపోతే మీ భరతం పడతాం, గ్రామాలలో తిరగనీయం, ఎక్కడికక్కడ అడ్డుకుంటాం.